హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం హోటల్ స్టైల్లో పూరి పొంగుతూ రావాలంటే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మనం హోటల్ స్టైల్లో పూరి కర్రీని కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనం పూరీలని పొంగుతూ వచ్చే విధంగా హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు మైదా పిండి వేసుకోవడం వల్ల మనకి మంచిగా పొంగుతూ వస్తాయన్నమాట. అలాగే ఒక టీ స్పూన్ బొంబాయి రవ్వని వేసుకోవాలి. బొంబాయి రవ్వ ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. పూరీలు అనేవి పొంగుతూ వస్తాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ఎక్కువగా పోసుకుంటే పిండి పలచగా అయిపోతుంది అనమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టీ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోవాలన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి, మనకి ఆల్రెడీ పూరీలో ఉంటుంది కాబట్టి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే పర్లేదు. ఒక రెండు బంగాళదుంపల్ని మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా స్మాష్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా ఉడికించిన బంగాళదుంపని వేసుకోవాలన్నమాట. అందులో వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని ఒక నిమిషం వరకు అలా ఫ్రై చేసుకోవాలండి బంగాళదుంపని ఆయిల్లో. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని వీటన్నిటిని కూడా ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. వేసుకొని అందులో వాటర్ పోసుకొని శనగపిండిని ఉండలేకుండా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా వాటర్ పోసుకొని ఉండలేకుండా పిండిని కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఈ శనగపిండి వాటర్ని కర్రీలో వేసుకోవాలి. కర్రీలో వేసుకొని ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ కర్రీని కలుపుతూ ఉండాలండి, లేకుంటే ఉండలు కట్టిపోతుంది. ఈ విధంగా కలుపుతుంటే మనకి కర్రీ అనేది చిక్కగా అయిపోతుంది. ఈ విధంగా కర్రీ చిక్కబడినాక ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం పూరిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా మీడియం సైజులో బాల్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని చేసుకున్నాక ఇప్పుడు పూరిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ కూడా పూరిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ పొడి పిండి చల్లుకుంటూ కూడా పూరి మొత్తాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మంచిగా రౌండ్గా వస్తాయన్నమాట. పిండి పొడి పిండి చల్లుకుంటూ రుద్దుకోవాలి పూరిని.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకి పూరీలు అనేవి పొంగుతూ వస్తాయి. బాగా హీట్గా ఉండాలి. ఇప్పుడు అందులో మనం పూరీని వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. చూసారు కండి, ఈ విధంగా పొంగుతూ వచ్చాయి పూరీలు. ఈ విధంగా ఇప్పుడు మనం పూరిని తీసేసుకున్నాక మళ్ళీ ఆయిల్ని ఒక నిమిషం వరకు హీట్ చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ హీట్ ఎక్కాకే మనం సెకండ్ పూరిని వేసుకోవాలన్నమాట. అప్పుడే మళ్ళీ పొంగుతూ వస్తాయి పూరీలు. ఈ విధంగా మనం పూరీలన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి పొంగుతూ మంచిగా వస్తాయన్నమాట పూరీలు అనేవి. ఆయిల్ మాత్రం కంపల్సరీగా వేడిగా ఉండాలి. హీట్ తక్కువగా ఉంటే పొంగవండి పూరీలు. ఈ విధంగా మనం పూరీలన్నీ హోటల్ స్టైల్లో పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పూరీ కర్రీ. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.